మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి మీకందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారము వారము దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా ధ్యానం చేసుకోవటానికి, చదవటానికి, మాట్లాడుకోవటానికి, బోధించటానికి ఆ దేవాది దేవుడు అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, దేనికి పనికిరంటి వాణ్ణి దేవుడు తన యొక్క కృపను బట్టి ఈ అవకాశము నాకు ఇచ్చినందుకు నేను దేవాదేవునికి ఎంతగానో వందనస్తునై ఉన్నాను. ఆయన ఈ గొప్ప అవకాశాన్ని, ఈ అంచుకాల త్రిదూత వర్తమానాన్ని చెప్పటానికి దేవుడు నన్ను ప్రేమించి ఈ అవకాశం ఇచ్చాడు. ఇచ్చిన దేవునికి నా జీవితకాలం అంతా కూడా నేను వందనస్తునై ఉన్నాను. ఎందుకంటే నేను వెళ్ళగలిగితే కొన్ని ప్రాంతాలు వెళ్ళగలను, కొన్ని ప్రాంతాల గ్రామాలకు మాత్రమే వెళ్ళగలను. కానీ ఈ ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా, టీవీ ద్వారా మరి ఎక్కడెక్కడ నేను వెళ్ళని పల్లెలకు, పట్టణాలకు, రాష్ట్రాలకు, దేశాలకు, ఖండాలు దాటి, నేను ఉండే తండాలు దాటి, కొండలు దాటి, రాష్ట్రాలు దాటి, ఖండాంతరాలు దాటి కూడా మరి చూస్తూ అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. మేము మీకు వర్తమానమును వింటూ ఉన్నాం అని చెప్పేసి అక్కడి నుంచి మన Telugu భాష మాట్లాడేవారు వారు చక్కగా మరి నాకు సంభాషిస్తూ ఉన్నారు. వాస్తవంగా అయితే నేను అక్కడికి వెళ్ళలేను, కానీ దేవుడు ఈ రీతిగా ఆయన చెప్పాడు కదా, మీరు నాకు బూదిగంతముల వరకు సాక్షులై ఉంటారని. అవునండి, బూదిగంతముల వరకు, ఈ భూమి ఎక్కడైతే ఉందో అక్కడ దాకా నాకు సాక్షులై ఉంటారంటే నేను అనుకునేవాడిని, ప్రభువా మరి బూదిగంతం దాకా పోవాలి అని రాష్ట్రాలని దేశాలకు పోవాలంటే చాలా డబ్బులు కావాలా, మరి ఆ యొక్క ప్రయాణం చేయటానికి నా దగ్గర అయితే ఏమీ లేదు, నేను ఎలా వెళ్ళగలను, ఒకవేళ నీ వాక్యం ఏమైనా నిరర్థకమా అనుకుంటే కాదు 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 కాదు. అపొస్తలుల కార్యము 1:8 వచనం చెప్పిన ఈ వాక్యము నా జీవితంలో తూచా తప్పకుండా నెరవేర్చబడింది. దేవుని స్తోత్రం.
దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు. అవునండి, కనుక నా జీవితంలో దేవుని యొక్క బైబిల్ వాక్యం ఏ ఒక్కటి కూడా నిరర్థకమైనది, వ్యర్థమైనది కాదు. అవన్నీ కూడా సత్యమైనవి. యేసుక్రీస్తు వారి సత్యమైన మాట సత్యమైనది. కనుక అసత్యములో ఉన్న నిన్ను నన్ను దేవుడు తన సత్యములోకి నడిపించాడు, బలపరిచాడు. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ముందున్న వాక్యములకు వెళ్దాం. అందరు దయచేసి కళ్ళు మూసుకుని తల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రములు. అత్యున్నత సింహాసనం పైన ఆశ్రయించిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం ద్వారా ప్రభువ, ఇదిగో రాబోయే మరి 7 తెగుళ్ళ నుంచి మేము ఏ రీతిగా విమోచించబడాలో, ప్రభా కాపాడబడాలో అంశాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు మీ పరిశుద్ధాత్మ మాకు సహాయమును దయచేయి ప్రభువా. మాట్లాడేది మీరు, మాట్లాడించేది మీరు, బోధించేది మీరు, నిలబెట్టింది మీరు. మీ పరిశుద్ధాత్మ చేత మీరు మాట్లాడి నాయన ఈ వాక్యం ఎంత వింటూ ఉన్నారో, ఎంతమంది అయితే తిలకిస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో వారందరికీ వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయండి. వాళ్ళ అవసరాక్కలన్నీ మీరు తీర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, ఎన్నికలైన నిన్ను నన్ను దేవుడు ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించి ఉన్నాడు. అవును, ఇప్పుడు మనం ధ్యానిస్తున్న వాక్యము రాబోయే ఆ మహాశ్రమలు, కష్టాలు, ఆ తెగులు ఏదైతే 7 తెగుళ్ళు ఉన్నాయో ప్రకటన గ్రంథం 16 అధ్యాయంలో, ఆ తెగుల నుంచి ఏ రీతిగా మనం తప్పించబడతాం, ఏ రీతిగా మనం కాపాడబడతాం, ఆ అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ అంశాన్ని మనము మరి చదవబోతూ ఉన్నాం. కనుక ఎందరైతే ఈ వాక్యమును వింటూ ఉన్నారో, చూస్తూ ఉన్నారో, మరి ముఖ్యంగా దేవుని ప్రజలైంటున్న వారు చాలామంది మీ మీ సంఘాల్లో, మీ మీ ప్రాంతంలో బోధకులు బోధించే బోధ ఏంటంటే, ఈ ప్రకటన గ్రంథం ఇప్పుడు జరగదు, ఎప్పుడో భవిష్యత్తులో జరుగుతుంది అని మభ్యపెట్టి ఈ వాక్యాలను చదవకుండా, మరి ముఖ్యంగా విశ్వాసులైన వారు వినకుండా, చదవకుండా మరుగు చేస్తున్నారు. కానీ మీరు వాక్యాన్ని చూడండి, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనాన్ని చూస్తే 2-3 లైన్లు కింద 2 వర్షాలు వదిలిపెట్టి కింద చూస్తే, ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. గ్రంథకర్త రాస్తూ ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న సంగతులు ఇప్పుడు నేను రాస్తున్నానే, దేవుడు నా చేత రాపిస్తున్నాడే పత్మాసు ద్వీపంలో యోహాను గారు చెప్తున్నారు, ఈ సంగతులు ఇప్పుడు నేను చెప్పే ఈ సంగతులు, ప్రకటన గ్రంథములో లిఖితమైన ఈ సంగతులు త్వరలో త్వరలో సంభవింపనై ఉన్నవి, త్వరలో జరగనై ఉన్నవి అని రాస్తూ ఉన్నాడు. త్వరలో జరుగుతాయంటే ఇప్పుడు జరగదు, ఇప్పుడు కాదు. ఎప్పుడు రాశాడు ఇది?
క్రీస్తు శకం మొదటి శతాబ్దం 97లో ఈ యొక్క ప్రకటన గ్రంథం రాశాడు. అంటే మొదటి శతాబ్దం 100లో రాశాడు. ఇప్పుడు మనం దాదాపుగా 1900 సంవత్సరాలు దాటిపోయి 2000 సంవత్సరాలు వచ్చేసాం. ఇప్పుడు జరగదంట, ఎప్పుడో జరుగుతుందంట. దాని గురించి మనకి ఎందుకని బోధకులు బోధ చేస్తూ సంఘమును వాళ్ళేమో సత్యాన్ని చెప్పరు, ప్రజలకు సత్య మార్గం నడిపించరు. వాళ్ళు తెలుసుకోరు, ఇతరులకి తెలియపరచరు. వాక్యం కూడా అదే చెప్తుంది. ఏమండి, వాక్యం కూడా అదే చెప్తుంది. వీళ్ళు తెలుసుకోరు, ఇతరులు తెలుసుకొనివ్వరు. వీళ్ళు గ్రహించరు, ఇతరులని గ్రహింపనివ్వరు. వీళ్ళు అనుసరించరు, ఇతరులను అనుసరింపనివ్వరు. మరి త్వరలో జరుగుతుందంటే ప్రేమైన వారులారా, ఈ సంగతులు మీ దగ్గర వాక్యం ఉంది, బైబిల్ ఉంది, పరిశుద్ధ బైబిల్ కింద మీ చేతిలో కూడా ఉంది. ప్రకటన కదా 1వ అధ్యాయం 1వ వచనము మొత్తం మీరు చదవండి. ఈ సంగతులు త్వరలో త్వరలో సంభవింపనై ఉన్నవి. చూసారా ఎప్పుడు సంభవిస్తాయంట? త్వరలో త్వరలో అంటే మరి కొద్ది రోజుల్లో, మరి కొద్ది సమయాల్లో జరుగుతాయి అని చెప్తుంటే, ఈ బోధలో ఇప్పుడు జరగదు, ఇప్పుడు దాని జోలు వెళ్ళదంటే ఎవరు నిజమైన బోధకులు, ఎవరు అబద్ధ బోధకులు తెలిసిపోతుందా లేదా? వాక్యాన్ని బట్టి, బైబిల్ వాక్యాన్ని బట్టి. అందుకనే ప్రకటన 1:3లో సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యము చదువువాడును, ఇందులో రాయబడిన సంగతులను వినువాడును, గైకొనువాడును ధన్యుడు. సమయము సమీపించి ఉన్నది. దేవుని యొక్క రెండో రాకడా దగ్గరకు వచ్చేస్తుంది. కనుక ఈ ప్రవచన వాక్యం, ఈ ప్రకటన గ్రంథం, Daniel గ్రంథము రెండు కూడా ప్రవచన వాక్యాలు, ప్రవచన గ్రంథాలు. ఈ ప్రవచన వాక్యాలు చదువాడును, వినువాడును, గైకొనువాడును ధన్యుడు. మరి ఇప్పుడు వినాలా వినకూడదా? ఇప్పుడు చదవాలా చదవకూడదా? ఇప్పుడు బోధించాలా బోధించకూడదా? ఇప్పుడు అనుసరించాలా అనుసరించకూడదా? మీరే చెప్పండి. సత్య అన్వేషకులారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరే చెప్పండి. చదవాలా చదువాడు, వినాలా వినువాడు, గైకొనువాడు. అందుకని ఇప్పుడు చదివిస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయంలో 7 తెగులు రాబోతుంది. ఎప్పుడు? ప్రభు రెండో రాకడకు ముందు. ఎప్పుడు? మృగం యొక్క ముద్ర, మృగం యొక్క ముద్ర, మృగం యొక్క సంఖ్య, మృగం యొక్క ఆరాధన వచ్చినప్పుడు మృగముద్ర వస్తుంది. ఇప్పుడు మృగముద్ర అనగా సండే లా, ఆదివారం చట్టం రాబోతుంది. అది పోపు యొక్క లా, అది పోపు యొక్క చట్టం. అది పోపే ఈ యొక్క క్రీస్తు విరోధి.
సృష్టికర్త ఆరాధన బదులుగా సూర్య ఆరాధన తీసుకొచ్చాడు. సూర్య ఆరాధన అంటే ఆదివారం ఆరాధన. సూర్యుని ఇంగ్లీష్లో సన్ అంటారు. డే అంటే రోజు, సూర్యుని రోజు ఆదివారము. ఆ రోజున ఆరాధన తీసుకొచ్చాడు. బైబిల్లో ఎక్కడ కూడా ఒక్క మాట అయినా ఆదివారం విశ్రాంతి దినం ఆరాధన చేయమని ఎక్కడా లేదు. కానీ 4000 సార్లు బైబిల్లో విశ్రాంతి దినం గురించి మాట్లాడబడుతుంది. బైబిల్లో విశ్రాంతి దినం గురించి మాట్లాడింది, సృష్టికర్త ఆరాధన గురించి మాట్లాడింది. ఈ ఆకాశం భూమి గతించిపోయినా పోతుంది, మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుంది. ఆ కొత్త ఆకాశం కొత్త భూమి నూతన యెరూషలేము అనగా పరలోక పట్టణం దిగి వస్తుంది. అప్పుడు కూడా ప్రజలు విశ్రాంతి దినం శనివారం సబ్బాతును ఆరాధన చేయటానికి వెళతారని యెషయా గ్రంథం 66 అధ్యాయము 22, 23 వచనాలు చెబుతుంటే, ఈ రోజున దాని జోలికే వెళ్లకుండా శేషించబడిన సంఘము దేవుని యొక్క 10 ఆజ్ఞల విధేయతలో ఉంటారు, సృష్టికర్త ఆరాధన చేస్తారని చెబుతుంటే, ఈ రోజున దాని జోలికి వెళ్లకుండా అది మనకి కాదు, అది ఇశ్రాయేలులకి, అది పాత నిబంధన ప్రజలకి, అదేమో తెల్లోళ్ళకి, అదే అమెరికా వాళ్ళకి, అది మనకు కాదని బోధ చేస్తున్నారు బోధకులు. ఒక వాక్యము, ఒక వాక్యము, ఒక వాక్యము. మార్కు సువార్త 2వ అధ్యాయము 27, 28 వచనం. విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమించబడిన కానీ మనుషులు విశ్రాంతి దినం కొరకు నియమించబడలేదు. కనుక మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. ప్రభు ఏ రోజున ప్రభు అయినా విశ్రాంతి దినమునా లేకపోతే ఆదివారమునా? ఆయన విశ్రాంతి దినానికే ప్రభు, ఆదివారానికి కాదు. ఎందుకంటే ప్రభు దినము విశ్రాంతి దినము. యెషయా గ్రంథం 58 అధ్యాయం 13, 14 వచనాల్లో, యెషయా గ్రంథం 58 అధ్యాయం 13, 14 వచనాలు అంటున్నాడు, విశ్రాంతి దినము ప్రభు దినము, అది నా విశ్రాంతి దినం, నాకు ప్రతిష్ఠితమైన రోజు, అది మనోహరమైన రోజు, నేను ఏర్పరిచిన రోజు, అది నా రోజు విశ్రాంతి దినం. కనుక ఇప్పుడు తేలిపోతుంది. ఎందుకంటే చేట ఆయన చేతిలో ఉంది, తూర్పాలు పోస్తూ ఉన్నాడు. జల్లెడ ఆయన చేతిలో ఉంది, జల్లెడ జల్లించబడుతూ ఉన్నాం మనం. గట్టి గింజలేదో, తాలు గింజలేదో, నిజమైన భక్తులు ఎవరో, అబద్ధ భక్తులు ఎవరో, నిజమైన విశ్వాసులు ఎవరో, అబద్ధమైన విశ్వాసులు ఎవరో, ఈ జల్లెడలో ఈ తూర్పాలు పోసేటప్పుడు, తేలిపోతుంది. ఇప్పుడు అగ్ని పరీక్ష మన ముందుంది. ఎటుపక్క ఉంటావు?
దేవుని ముద్ర వైపు ఉంటావా, మృగ ముద్ర వైపు ఉంటావా? సృష్టికర్త ఆరాధన వైపు ఉంటావా, లేకపోతే ఆ యొక్క మృగం యొక్క ఆరాధన వైపు ఉంటావా? మృగం అంటే ఎవరో కాదు, మనిషి రాజు. ఆ రాజు ఎవరో కాదు, ఈ మృగాన్ని కనుక్కోవటానికి బైబిల్లో 14 గుర్తులు ఇవ్వబడింది. అందరు కూడా రకరకాలు అంటున్నారు. హిట్లర్ అనుకుంటున్నారు, సద్దాం హుస్సేన్ అంటున్నారు, రష్యా అంటున్నారు, చైనా అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు. కానీ బైబిల్ ఇతనే ఆ క్రూర మృగమని 14 గుర్తులు ఇవ్వబడ్డాయి. 14 గుర్తులు. ఎవరైనా మీరు నేర్చుకుంటాము, తెలుసుకుంటామంటే తప్పకుండా ఈ యొక్క బైబిల్ క్లాసులోకి మీరు తప్పకుండా రావచ్చు. లేకపోతే మీ ప్రదేశంలో, మీ ప్రాంతంలో బైబిల్ క్లాసులు పెట్టండి. తప్పకుండా నేను వచ్చి వాటి యొక్క వివరణ, వాటి యొక్క మాటలు బోధిస్తాను. నాకు తెలియదు, నాకు తెలియకుండా నేను కూడా మృగముద్రలో ఉన్నాను, మృగమారాధనలో ఉన్నాను 15 సంవత్సరాలు. తర్వాత తెలిసిన తర్వాత, సత్యము తెలిసిన తర్వాత, సృష్టికర్త ఆరాధన ఏంటో తెలిసిన తర్వాత నా కళ్ళు తెరవబడ్డాయి, నా మనోనేత్రాలు తెరవబడ్డాయి. నాలో నాకు చేసిన సాతానుడు చేసిన గుడ్డితనము నుండి నేను బయట వచ్చాను. నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువుము అని దావీదు దేవునికి ప్రార్థన చేసినట్టుగా ధర్మశాస్త్రం అనగా 10 ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రం ఆశ్చర్యకరమైన సంగతులు, ఆశ్చర్యకరము, అద్భుతకరము, అద్భుతమైన చూడటానికి దేవుడు కృప చూపాడు. అందుకనే దేవుడు ఇప్పుడు మోసే అహరోను ఫరో దగ్గర వెళ్ళి అడుగుతున్నారు, ఫరో మా ప్రజలు పంపించు. ఎందుకు? 430 సంవత్సరాలు మా సృష్టికర్త ఆరాధన మేము మర్చిపోయాం, దేవుని యొక్క ఆజ్ఞ లోబడటం మర్చిపోయాం. ఇక్కడ వెట్టి చాకరి బానిసత్వం చేపట్టి మాకు సెలవు లేకుండా పోయింది, ఆరాధన చేసుకోవడానికి స్థలం లేకుండా పోయింది, సమయం లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ మా దేవుని ఆరాధన చేసుకుంటాం, మమ్మల్ని పంపించు. పంపించమంటే పంపిస్తున్నాడు మాటతో. అందుకనే 10 తెగుళ్ళు దేవుడు అక్కడ నిరూపించాడు. మొదటి 3 తెగుళ్ళు అందరికి వచ్చింది, ఇశ్రాయేలుకు వచ్చింది, యూదులకు వచ్చింది. కానీ మిగతా 7 తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో 7 తెగుళ్ళు ఇశ్రాయేలుకి రాలేదు. అక్కడ దేవుడు చెప్పాడు, 8వ అధ్యాయం 22వ వచనం నిర్గమకాండంలో దేవుడు చెప్పాడు, నేను నా ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు గోషాను దేశములో రామసేన అనే ప్రాంతంలో ఉన్నారు. ఈ తెగుళ్ళు, ఈ ఈగల గుంపు ఆ ప్రదేశానికి నేను మినాయిస్తూ ఉన్నాను, అక్కడ పోకుండా నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. తర్వాత మొదటి 3 తెగులు అయిపోయినాయి, 4వ తెగులు వచ్చింది. 4వ తెగులు ఈగల గుంపు, ఈగల గుంపు. కానీ ఇశ్రాయేలు యొక్క నివసిస్తున్న ప్రాంతంలో వారికి ఏమి కూడా ఇబ్బంది పెట్టలా, దగ్గరికి రాలా. కానీ ఐగుప్తు దేశంలో మిగతా అన్ని ప్రాంతాలు ఈగల గుంపుతో ఆ యొక్క ఐగుప్తులు చాలా ఇబ్బంది పడ్డారు, బాధపడ్డారు, కష్టపడ్డారు. రాజుగారి దగ్గర పోయి అడుగుతున్నారు, రాజా ఇప్పుడైనా పంపిస్తావా?
పంపించను. మీరు వెళ్ళిపోతే మా ఇంటి చాకరీ ఎవరు చేస్తారు? మా పనులు ఎవరు చేస్తారు? మా ఇంటి పని, వంట పని, పొలం పని ఎవరు చేస్తారు? పంపించను. మరలా మరలా రాజు దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, పంపించవా? పంపించకపోతే మా దేవుడు ఎవరో ఏంటో మళ్ళా మీరు చూస్తారు అని చెప్పేసి ఇంకో తెగులు పంపించాడు. చూద్దాం. ఈ ఈగల గుంపులు తర్వాత భయంకరమైన తెగులు పొలములో ఉన్న పశువుల మీదకి వచ్చెను. అయితే ఇశ్రాయేలు పశువులు చనిపోయినా మోషే చెప్పినట్లుగా ఒకటైనను చావలేదు. అయితే ఫరో, నిర్గమకాండం 9:7 ఇశ్రాయేలు పశువులు చనిపోయినా లేదా తెలుసుకొని రండి అని పనివారిని పంపాను. అయినను అప్పటికి ఫరో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇప్పుడు దాకా వచ్చిన 4 తెగుళ్ళు, ఇప్పుడు దాకా వచ్చిన 4 తెగుళ్ళు అవి మనుషులకు ఇబ్బంది పెట్టేవిగా ఉన్నాయి, కష్టపెట్టేవిగా ఉన్నాయి. మొదటేమో రక్తం, నీళ్లు రక్తమైపోవటం, వారు దేవతగా ఆరాధించినది త్రాగటానికి పొలానికి వాడుతున్న నైలు నది ఏదైతుందో రక్తముగా అయిపోయింది. కప్పలు చేపలు చచ్చిపోయినాయి, దుర్వాసన పట్టింది. దానివల్ల వాళ్ళు 7 రోజులు నీళ్లు లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. తరువాత మరి కప్పలు వచ్చినాయి, కప్పలు తెగులు వచ్చినాయి, ఎక్కడ చూసినా వాళ్ళు కప్పలే, దానివల్ల కూడా ఇబ్బంది పడ్డారు. తర్వాత పేళ్ళు వచ్చింది, ఆ పేళ్ళు వల్ల కుట్టడం వల్ల, ఆ పేళ్ళు రక్తం త్రాగటం వల్ల కూడా చాలా ఇబ్బంది పడ్డారు. తరువాత ఈగల గుంపు వచ్చింది. ఆ ఈగల గుంపు ఒక 3 గుంపులు అందరికి వచ్చినాయి. 3 తెగులు ఇశ్రాయేలుకి ఐగుప్తు అందరికి వచ్చింది. కానీ ఏదైతే ఆ 7 తెగుల్లో మరి 7వ తెగుల్లో మొదటి తెగులు ఈగల గుంపు ఇశ్రాయేలు జోలికి వెళ్ళ దేవుడు మినహాయించేశాడు, దేవుడు కాపాడాడు, దేవుడు విమోచించాడు, దేవుడు వారిని విముక్తిని కలిగించాడు. ఇప్పుడు 5వ తెగులు ఏమిటంటే పశువుల ప్రాణం, అంటే పశువులను మొత్తటం, పశువులు చనిపోవటం, పొలంలో ఉన్న ఎడారిలో ఉన్న మేతకు వెళ్ళిన మరి పశువులన్నీ కూడా చనిపోవటం, గుట్టలు గుట్టలుగా చనిపోవటం, దానివల్ల కూడా దుర్వాసన మరి వస్తుంది. అలాగనే ఎక్కువ జీవనోపాధి వాళ్ళ పశువులు కాబట్టి ఆ పశువుల మీద ఆ తెగులు వచ్చింది. కానీ ఇశ్రాయేలీయుల యొక్క పశువులు చచ్చిపోయినా లేవు అని చెప్పేసి ఫరో రాజు మనుషులకు పంపాడు. వాళ్ళు నివసిస్తున్న మరి గోషాను ప్రాంతానికి, దేశానికి పంపించాడు పనుల వారిని. పంపిస్తే దేవుడు చెప్పినట్టుగా, మోసే ఆజ్ఞాపించినట్టుగా ఆ యొక్క ఇశ్రాయేలీయుల పశువులు ఒక్కటి కూడా చావల.
అయినా కూడా ఫరో హృదయము కఠినమైందని చెప్పేసి వాక్యం చూస్తుంది. ఏమైంది? చాలా కఠినమైపోయింది. హృదయము మొండిదైపోయింది, హృదయం బండబారిపోయింది, హృదయం చాలా కఠినమైపోయింది. మనుషుల యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి దేవుని యొక్క తీర్పు, ఉగ్రత, శిక్ష ఉంటుంది. ఈ రోజున మనుషుల యొక్క హృదయ కాఠిన్యమును బట్టి, హృదయంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, తప్పుడు నమ్మకాలను బట్టి, తప్పుడు ఆరాధన బట్టి, తప్పుడు సిద్ధాంతాలను బట్టి, తప్పుడు పనులను బట్టి దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శిక్ష ఉంటుంది. ఆ దినమున దేవుడు, ఆ కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఊరుకున్నాడు. ఆ అజ్ఞాన కాలమందు, తెలివి లేని కాలమందు, టెక్నాలజీ లేని కాలమందు, ప్రేమని వారలారా, జ్ఞానం లేని కాలమందు దేవుడు చూచి చూడనట్టుగా ఊరుకున్నాడు. ఇప్పుడు మనుషులు చాలా అభివృద్ధి చెందిపోయారు, టెక్నాలజీ అభివృద్ధి పొందిపోయింది. ప్రపంచంలో నలుమూలలో ఏ ఒక్క చిన్న సంఘటన జరిగినా మన కళ్ళ ముందే చూసుకుంటున్నాం. ఎంత అభివృద్ధి చెందిపోయాం. ప్రపంచ నలుమూలల కొన్ని గంటల్లో మనిషి చుట్టేసి వస్తూ ఉన్నాడు. ఎంత టెక్నాలజీ, ఎంత చదువు, ఎంత అభివృద్ధి చెందిందంటే ఈ కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఊరుకోవట్లేదు. అప్పుడు ఊరుకున్నాడు, అప్పుడు దేవుడు క్షమించాడు. అప్పుడు దేవుడు వీళ్ళకి తెలియదులే, జ్ఞానం లేదు, బుద్ధి లేదు, వీళ్ళకి చదువు లేదు, వీళ్ళకి ఏమీ లేదని చెప్పేసి వదిలిపెట్టేశాడు. ఇప్పుడైతే వదిలిపెట్టట్లా. పొందితే మారు మనసు పొందు, లేకపోతే ఫలించని ప్రతి చెట్టు, ఫలించని ప్రతి చెట్టు ఇప్పుడే గొడ్డలి చెట్లు ఏరున ఉంచబడి ఉన్నది. ఫలించని ప్రతి చెట్టు నరికివేయబడుతుంది, ఏర్లతో సహా. మధ్యలో కొడితే మళ్ళీ పిలకబెట్టింది, మళ్ళా జిగురు పెట్టింది, మళ్ళా అది పెరిగింది. కాకుండా ఏరుతో సహా కూడా తీసివేస్తాడు. జాగ్రత్త. ఎందుకంటే ఇది కోత కాలము, ఇది ప్రభు రాకడ కాలము. రాకడ కాలము, కోత కాలము, జల్లెడ పట్టే కాలము, తూర్పాలు పోసే కాలం అండి ఇది. కనుక పాపము పెచ్చులిపోతుంది, దేవుని యొక్క వ్యతిరేకులు ఎక్కువైపోతున్నారు, దేవుని దూషించే వాళ్ళు ఎక్కువైపోయారు, దేవుని ఘనపరిచే వారు తక్కువైపోయారు, దూషించే వాళ్ళు ఎక్కువైపోయారు. అయినా కూడా ఇప్పుడు ఫరో అదే చేశాడు. యెహోవా ఎవడు, సృష్టికర్త ఎవరు అని హేళనగా మాట్లాడాడు, గేలిగా మాట్లాడాడు, లెక్క లేకుండా మాట్లాడాడు. నేను ఎవరో నీకు చూపిస్తాను ఫరో అని 10 తెగుళ్ళు పంపించాడు. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి వారి యొక్క పశువులు, మందలు ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోయి వాసన కొడుతుంది. కానీ ఇశ్రాయేలు ప్రజల యొక్క పశువులు కాపాడబడ్డాయి. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఒక పశువు మందలు ఒక్కటైనను చనిపోలేదు, హాని గాయించబడలేదు. దేవుడు కాపాడి ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, మరొక తెగులును మనం చూస్తూ ఉన్నాం. ఆరో తెగులు. ఆరో తెగులు పొక్కు దుద్దరులను మనుషులకు జంతువులకు వచ్చెను, అయినా ఫరో ఇశ్రాయేలును వెళ్ళనివ్వలేదు. తరువాత ఇక్కడ మనం చూస్తున్నాం మరొక తెగులు. ప్రియమైన వారిలో ఆరో తెగులు చూస్తూ ఉన్నాం. మొదటి 3 తెగులు ఇశ్రాయేలుకు వచ్చింది, ఐగుప్తులకు వచ్చింది. తరువాత నాలుగో తెగులు మరి ఈగల గుంపు, ఐదో తెగులు పశువులు చనిపోవటము, పశువు మందలు చనిపోవటము, ఆరో తెగుళ్ళు దద్దర్లు పులిపుర్లు. ఎవరికి? మనుషులకి, ఇక బ్రతుకున్న పశువులకి దద్దర్లు పులిపుర్లు వచ్చేసింది. మొత్తం రుద్దటం, గీకటం. అయ్యా ఎన్ని చెట్ల రసాలు వాడినా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని మరి ఆ యొక్క ట్యూబులు వాడినా, ఎన్ని వాడినా కూడా ఆ దద్దర్లు, ఆ జిలా మనుషులు బాధించింది. అవును, నేను చిన్నప్పుడు బడిలో ఉన్నప్పుడు ఒకరికి గజ్జి వచ్చేది. సరిగా స్నానం చేయకనో లేకపోతే శుభ్రత లేకనో, మరి అందరూ మరి ప్రతిరోజు నీళ్లు ప్రతిరోజు ఆ మట్టిలో బోర్లాడి కొంతమంది అట్నే పండుకుంటారు, సాయంత్రం వచ్చేసరికి అలిసిపోయి ఆ స్నానం చేయరు. అలా అశుభ్రత వలన, పరిసర ప్రాంతాల శుభ్రత వలన గజ్జి ఒకడికి వస్తుంది. మేమందరం వరుసగా పండుకునే వాళ్ళని నేల మీద హాస్టల్లో పండుకుంటే ఒకటి గజ్జి వస్తే అందరికి గజ్జి వచ్చేది, ఒకటి గీగితే ఒకడు గోకితే అందరికీ వచ్చేసేది. ఇంకా మాస్టర్ గారు, ఆ వార్డెన్ గారు అదే అందరు ఇంటికి వెళ్ళిపోయి బాగు చేయించుకొని రండి అని చెప్పేసి పంపించేవారు. ప్రియమైన వారులారా, ఇక్కడ ఐగుప్తు దేశంలో పశువులకి అలాగే మనుషులకి ఈ యొక్క దద్దర్లు, ఈ పులిపొర్లు, ఈ యొక్క పుండ్లు వచ్చేసింది. ఎంత భయంకరమైన పరిస్థితి. కాసేపు జల పెడితేనే మనకి మంట పుట్టిపోయింది. కాసేపు జల పడితేనే, కాసేపు దద్దర్లు పులిపుర్లు వస్తేనే, కాసేపు అనారోగ్య సమస్య వస్తేనే మనం ఎంతగానో బాధపడతాం. కానీ ఆ తెగులు వల్ల పశువులు, మనుషులు, కానీ ఇశ్రాయేలులు లేచి వాళ్ళ వాళ్ళ పనికి హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పశువుల మందలు వెళ్ళిపోతున్నాయి, వాళ్ళకి ఏ హాని చేయలేదు. చూసారా దేవుని యొక్క కాపుదల? దేవుని యొక్క కాపుదల చూసారా? అందుకనే నీ పక్కన 1000 మంది పడిపోయినా, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. ఎంత గొప్ప దేవుడు. కీర్తనలు మీరు చదవండి. ఈ వాక్యాలని చదివినప్పుడు నిజమైన దేవుని యొక్క ప్రజలకి నిజముగా దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపి సృష్టికర్తను ఆరాధన చేస్తూ దేవుని యొక్క పక్షమున నిలబడి దేవుని యొక్క ముద్ర సబ్బాతు ఏడో దినము విశ్రాంతి దిన ముద్రను పొందుకొని దేవుని యొక్క 10 ఆజ్ఞలు హృదయమనే పలకల మీద రాసుకొని దాన్ని ధ్యానము చేస్తూ యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడని కీర్తన 1లో చెప్పబడిన రీతిగా దేవుని యొక్క ధర్మశాస్త్రము హృదయం అనే పలకల మీద రాసుకొని మనం చూస్తున్న హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 10వ వచనములో, ఇదిగో ఆ రోజుని నా ధర్మ విధులు 2 రాతి పలకల మీద సినాయి కొండ మీద దిగి వచ్చి నా సొంత వ్రేలుతో రాసి మోసెకిచ్చాను. కానీ ఈ రోజున రాతి పలకల మీద కాదు సుమా, హృదయం అనే పలకల మీద నా 10 ఆజ్ఞలు రాస్తూ ఉన్నాను. నా ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో, నన్ను ప్రేమించిన ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారిని 1000 తరాల వరకు కరుణించువాడనై ఉంటూ ఉన్నాను. ఎవరైతే నన్ను ధిక్కరించి నా ఆజ్ఞలను త్రోసివేసి నన్ను వాళ్ళు విసర్జిస్తారో అట్టి వారి తండ్రుల దోష కుమారుల మీదకి, వాళ్ళ కుమారుల దోష వాళ్ళ పిల్లల మీదకి 3-4 తరాల మీద రప్పిస్తానని నిర్గమకాండ 20 అధ్యాయము 4-5 వచనాలు చెప్తూ ఉన్నాడు. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మాటలు వింటున్న నీవు, ఇది కోత సమయము, రాకడ సమయము. ఆయన గర్జించు సింహం, కొదమ సింహం వల్లే ఆయన ఉగ్ర రూపం దాల్చి వస్తూ ఉన్నాడు. కనుక ప్రేమగల దేవుడు ఇంకా నీకు నాకు సమయం ఇస్తూ ఉన్నాడు సత్యాన్ని అనుభవించటానికి, సృష్టికర్తను ఆరాధన చేయటానికి, 10 ఆజ్ఞల విధేయతలకు రావటానికి. వస్తారా? వస్తే నాతో పాటు కూడా ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకొని తలలోంచండి. ప్రేమగల తండ్రి, ఇదిగో ప్రభువా, ఇంతవరకు నాయన రాబోయే ఆ 7 తెగుళ్ళ నుంచి మేము ఏ రీతిగా తప్పించబడాలో దాని సాదృశ్యంగా ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు తప్పించబడిన ఆ సంఘటన దృశ్యాలు మాకు తీసుకొచ్చావు. సబ్బాతు 7వ దిన విశ్రాంతి దిన సబ్బాతు, అది దేవుని ముద్రని, దేవుని ఆరాధనని. మృగ ముద్ర సండే ఆరాధన నుంచి మమ్మల్ని తప్పించి రక్షించమని, దేవా మీ వాక్యములో మమ్మల్ని శాతీర్చమని, సత్యంలో నిలబెట్టమని, ఈ కడవరి కాలంలో జీవిస్తున్న మమ్మల్ని ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారి ఆర్థిక ఇబ్బందులు, వారి బిడ్డల చదువులు, ఉద్యోగము, వాళ్ళ వివాహము అన్నీ కూడా నాయన కావలసిన దీవులు దయచేయమని, ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరలా కలుసుకునేంత వరకు పరిశుద్ధాత్ముడు మనకు తోడే నడిపించబడును గాక. ఆమేన్.